నమస్కారం అండి. Indira's Kitchen and Livingకి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ఆ మధ్యన ఒకసారి అమెరికా చికాగోలో ఉన్న మా అమ్మాయి వాట్సాప్ వీడియో కాల్ చేసి కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత అదే కాల్లో మా అల్లుడు ఆదిత్యకృష్ణ, ఆఫీసులో ఉన్న మా అబ్బాయి భరత్చంద్ర, పురిటికి పుట్టింటికి వెళ్ళిన మా కోడలు అర్చన వారి వారి ప్లేసెస్ నుండి వీడియో కాన్ఫరెన్స్లో జాయిన్ అయ్యారండి. వీళ్ళందరూ ముక్త కంఠంతో నన్ను ప్రాధేయపూర్వకంగా ఒకటి అడిగారండి. ఏమని అంటే, అమ్మా అత్తయ్య, మీరు 20వ ఏట పెండ్లి చేసుకుని అత్తవారింటికి వచ్చిన తర్వాత నా అనుకుని అందరి కోసం పెళ్ళిళ్ళు, పురుళ్ళు, నోములు, వ్రతాలు, పేరంటాలు ఒకటేంటి ఎన్నో నా వాళ్ళో అంటూ చేసుకొచ్చావు కదా. అలాగే మా పెళ్ళిళ్ళు, పురుళ్ళు, బాగోగులు చూసావే కానీ ఒక్కటైనా నీ గురించి చేసుకున్నావా? కేవలం నీ కోసమే చాలా ప్రత్యేకమైన ఒక వ్రతమో, పూజో, ఫంక్షనో అందరినీ పిలిచి ఘనంగా చేయించాలి అని మా అందరి చిరకాల కోరికను మన్నిస్తూ నీకు ఇష్టమైంది ఏదో చెప్పమ్మా అన్నారండి. వాళ్ళ ఆప్యాయతకు హృదయం ఉప్పొంగి వెంటనే నాకు స్ఫురించింది ఏమిటి అంటే, వ్రతానాం ఉత్తమం చైవ స్త్రీణాం ఆవశ్యకం ఇదం లక్షవర్తీ ప్రదానేన విష్ణోరమితి తేజసః కోటయో బ్రహ్మహత్యానాం ఆగమ్యాగమ కోటయః తదైవత్యుగ్ర పాపానాం కోటయోత్కత్ సహస్రశః నస్సంతి నాత్ర సందేహో నార్యావాపి నరస్యవా. ఒక ఆడపిల్లగా తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు అంటే జననము, బాల్యము, కౌమారము, మాసిక ధర్మములు, వివాహము, దాంపత్యము, గృహస్థు ధర్మము, గర్భావస్థ, పిల్లల పెంపకము, వారి వివాహాలు, పురుళ్ళు, పుణ్యాలు లగాయితూ నా మెనోపాజ్ వరకు తెలిసి తెలియక వివసతతో కలిగించిన పీడలు, పోగు చేసుకున్న పాపముల ప్రక్షాళనకై మన సాంప్రదాయంలో ప్రతి స్త్రీ ఇది చేసుకోవాలని కలలుకనే లక్షవర్తి వ్రతం నా చిరకాల వాంఛగా మనసులో ఉండిందండి. దీనిని సాకారం చేసుకుందామని అనిపించింది. అయితే ఈ బృహత్తర వ్రతంలో అంతర్భాగంగా ఉన్న ఇతర నోములు, పూజలు కూడా చేసుకోవాలి అంటే చాలా శారీరక, ఆర్థిక అంగబలాలు ఉండాలండి. ఈ విషయమే మా పిల్లలకు తెలియజేసి సామూహికంగా ఇతరులతో కలిసి ఏ పుణ్యక్షేత్రంలోనో చేసుకుంటాను అంటే మా ఆయన, పిల్లలు రెండు కారణాల వల్ల ఒప్పుకోలేదండి. ఒకటి, మనకు విశాలమైన ఇల్లు ఉండగా మరి ఒక చోటు ఎందుకని. రెండోది, సామూహికంగా జరిగే చోట్ల మనం చేసుకోవాలనుకుంటున్న ఉపనోములు, పూజలు, దానాలు, అన్న సమారాధనలు, బంధుమిత్రుల సత్కారాలు జరుపుకునే అవకాశం లేదని. అందుకనే మా ఇంటనే లక్షవర్తి వ్రతం మా అభిమతమునకు అనుగుణంగా విపులంగా చేసుకునేందుకు తలపెట్టామండి.
మేము లక్షవర్తి వ్రతమునకు ముందుగా చేసుకున్న ఏర్పాట్లు మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. లక్షవర్తి వ్రతం చేసుకోదలిచిన వారు ఆషాఢ శుద్ధ దశమి నాడు ఒక పూట భోజనం చేసి ఏకాదశి నాడు సంకల్పించుకొని అక్షతలు వేసుకోవాలి. ఈ సందర్భంలో గణపతి పూజ, లక్ష్మికి నారాయణుకి షోడశోపచార పూజలు చేసుకుని ఆ అక్షతలు తలపై వేసుకోవాలి. ఆ తర్వాతనే వీలు చూసుకుని ఎప్పుడైనా లక్షవర్తి వ్రతం చేసుకోవచ్చు. అదే సంవత్సరంలో చేసుకోవాలన్న నియమం లేదు. కానైతే ఈ వ్రతం చేసుకునే వరకు ప్రతి మాసంలోనూ వచ్చే శుక్ల కృష్ణ ఏకాదశులు ఉపవాసం ఉండాలి. ఈ వ్రతాన్ని చేసుకునేందుకు మాఘ, వైశాఖ, శ్రావణ, కార్తీక మాసాలు మంచివి. 2 రోజులు సాగే ఈ వ్రతాన్ని శుక్ల చతుర్దశి నాడు ప్రారంభించి పౌర్ణమి నాడు ముగించడం శ్రేష్టం. చాతుర్మాసంలో వచ్చే కార్తీక శుద్ధ చతుర్దశి పౌర్ణములు అత్యుత్తమం. నేను ఈ కార్తీక మాసంలోనే వ్రతం చేసుకున్నానండి. ఈ వ్రతానికి ఒక్కొక్క ఒత్తిలోనూ 5 పోచలు కలిగిన 1,00,000 ఒత్తులు చేతితో తయారు చేసుకున్నవి కానీ, ప్రత్యేకంగా మన కోసమే తయారు చేయించుకున్నవి కానీ కావాలి. మార్కెట్లో దొరికే ఒత్తులు వాడరు. అక్షతలు వేసుకున్నప్పటి నుండి ఒత్తులు చేసుకోవడం ప్రారంభించాలి. ఒత్తులు చేసుకుంటున్నప్పుడు లక్ష్మీనారాయణ జపం చేసుకుంటూ చెయ్యాలండి. దీక్షగా చేసుకుంటూ పోతే దీనికి కనీసం 3 నెలల సమయం అయినా పడుతుంది. ఈ వ్రతంతో పాటుగా నేను ఋషి పంచమి కలశ స్థాపన, పూజ, ఉద్యాపన, దానము, చిత్రగుప్త కలశ స్థాపన, పూజ, ఉద్యాపన, దానము, సర్వతోభద్ర మండప స్థాపన, పూజ, ఉద్యాపన, దానము, గణపతి, లక్ష్మీనారాయణ, లక్ష్మీ నవగ్రహ రుద్ర హోమాలు, లక్ష్మీనారాయణ జపాలు, అభిషేకాలు, నాది మరియు మా వారి జన్మ నక్షత్ర జపాలు, సూర్యనారాయణ యంత్రము పూజ, నమస్కారాలు, సైకతలింగానికి ఏకాదశ మహారుద్రాభిషేకాలు, సప్తఋషి దంపతి పూజ, సత్కారాలు కూడా చేసుకున్నామండి. ఇవి చేయించడం కోసం ముఖ్య బ్రహ్మగారితో పాటుగా 20 మంది ఋత్వికులు 2 రోజులు కావాలండి. వీరిని ఏర్పాటు చేసుకున్నాం. దశదానాలలో భాగంగా ప్రత్యక్ష గోదానానికి ఆవు దూడను గ్రాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లక్షవత్తులు నానబెట్టి ప్రజ్వలనకు కనీసం 25 లీటర్ల స్వచ్ఛమైన ఆవు నెయ్యి కావాలి. అంకురార్పణ తర్వాత కట్టుకోవడానికి దీక్షా వస్త్రాలు కావాలండి. తెలుపు మీద ఎరుపు అంచున్న చీర, కచ్చాపోసి కట్టుకునేందుకు వీలుగా, అలాగే మా వారికి పంచి కండువ, వీటిని ముందు రోజు పసుపులో ముంచి ఆరవేసి రెడీగా పెట్టుకోవాలి. నేను వ్రతానికి వచ్చిన ప్రతి స్త్రీని చీర జాకెట్టుతోనూ పురుషులను కండువాతోనూ సత్కరించాం. దీనికి సుమారుగా 170 సెట్స్ వారి వారి వయసులకు అనుగుణంగా వారు కొంతకాలమైనా కట్టుకునే క్వాలిటీ చీరలు హైదరాబాద్లో కొన్నింటిని కొని నెల్లూరు నుండి తెలిసిన షాప్ వారితో పార్సీలు తెప్పించుకున్నానండి.
మా ఇంటి రెండవ అంతస్తులో రూఫ్ గార్డెన్ను ఒక పక్కకు జరిపి వ్రతానికి, హోమాలకు కావలసిన చోటు ఏర్పాటు చేసుకున్నామండి. అలాగే పెంట్ హౌస్ హాల్లో జపాలకు, అభిషేకాలకు, గ్రౌండ్ ఫ్లోర్లోనేమో ఓపెన్ స్పేస్లో భోజనాలకు ఏర్పాటు చేసాం. వీటికి వెదురు చాపలు, క్లోత్ లైనింగ్ డెకరేషన్స్తో పందిళ్ళు వేయించామండి. పూటకు 150 మంది చొప్పున 5 పూటల భోజన పలహారాలు, ఉపవాసం వారికి పలహారాలు వండించడము, మడిగా క్యాటరింగ్ ఏర్పాటు చేసుకున్నామండి. ఈ వ్రతానికి కావలసిన వెండి రావి ఆకు, బంగారు కంఠము, వెండి బంగారు లక్ష్మీనారాయణ ప్రతిమలున్న 32 రూపులు, బంగారు వెండి ఒత్తులు ముందుగానే కంసాలికి చెప్పి చేయించుకున్నామండి. నా అంత ఎత్తు 5 పోచలు గల 5 అడుగుల 3 అంగుళాల జీవవత్తిని నేనే తయారు చేసుకుని పెట్టుకున్నాను. ఈ వ్రతానికి ఆహ్వానాలు మా పిల్లలే చేశారు. వారి పేరు మీదే తెలుగు, ఇంగ్లీషు భాషలలో శుభలేఖలు అచ్చువేసి బంధుమిత్రులకు పంపారు. ఇదే కాకుండా అమెరికా చికాగోలోని మా అమ్మాయి మాధురి, ఇక్కడి నుండి మా అబ్బాయి భరత్ వాట్సాప్ కాన్ఫరెన్స్ కాల్ ద్వారా ఫోన్లో అందరికీ విషయం చెప్పి ఆహ్వానించి ఇన్విటేషన్ కార్డు డిజిటల్గా కూడా పంపించారు. మధ్య మధ్యలో ఫాలో అప్ మెసేజెస్ కూడా పెట్టారు. మా చుట్టుపక్కల వారిని మా అబ్బాయి భరత్, కోడల అర్చన ఇళ్లకు వెళ్ళి బొట్టు పెట్టి ఆహ్వానించారు. ఈ 2 రోజుల వ్రత ప్రక్రియ అంతా డీటెయిల్డ్గా ప్లాన్ చేసి అందరికీ తెలియజేసి తదనుగుణంగా వారిని సన్నద్ధులను చేశారు. దూరం నుండి వచ్చిన బంధువులకు, స్నేహితులకు, మాతో జాగరణ చేసేవారి కోసమని హోటల్స్లో రూమ్సు, పక్కన ఖాళీగా ఉన్న అపార్ట్మెంట్స్ తీసుకుని అక్కడ బెడ్స్, స్నాన వసతి ఏర్పాటు చేశాం. పూర్తి కార్యక్రమం వీడియోగ్రఫీకి, ఎక్స్ట్రా లైటింగుకు ఏర్పాట్లు చేశాం. మా ఇంటికి రంగులు వేయించి రంగవల్లులు దిద్ది సిద్ధం చేసుకున్నాం. దీనికోసం 3 నెలల ముందు నుండే ప్రణాళికా ప్రకారం కృషి చేశాం. వ్రత ఆరంభంలో నదిలో చేయవలసిన 108 మృత్తికా స్నానాలు మాకు సాధ్యపడవు కావున మేము ఈ మధ్యన చేసిన తీర్థయాత్రల సమయంలో అక్కడి గంగా, యమున, సరస్వతి, అగ్నితీర్థము, బ్రహ్మపుత్ర, గోదావరి, కృష్ణా నీటిని కూడా తెచ్చుకుని ఇంటి వద్దనే మృత్తికా స్నానాలకు ఉపయోగించేలా ముందుగా సిద్ధం చేసేసుకున్నాం. సప్తఋషి దంపత సత్కారానికై ముందుగానే 7 జంటలకు ఈ విషయం తెలిపి వారిని ఆ సమయానికి సాంప్రదాయ దుస్తుల్లో రావాల్సిందిగా కోరామండి. అలాగే చేటవాయనానికి కావలసిన సామగ్రి, లక్ష్మీదేవి ప్రతిరూపమైన ముత్తైదువును ముందుగా చెప్పి పెట్టుకుని ఆ సమయానికి వచ్చేలాగా ఏర్పాటు చేసుకున్నాం.
Lakshavrti vratamu దగ్గర పడుతున్న సమయంలో సన్నాహాలు ముమ్మరం చేసే ముందు వినాయకునికి విఘ్నాలు లేకుండా చెయ్యమని పూజ చేసి ముడుపు బియ్యం కట్టుకున్నాం. వ్రతానికి 3 రోజుల ముందు కలియుగ వైకుంఠుడు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అర్చనలు చేసుకుని అమ్మవారికి, అయ్యవారికి, వినాయకునికి వస్త్రాలు బహుకరించి వారి దీవెనల కోసమని ప్రార్థించామండి. అన్నిటికీ ముందుగానే మా పిల్లలు మేము విపులంగా బడ్జెట్ వేసుకొని ఆకస్మిక ఖర్చులకు ఇంకొక 20% చేతిలో ఉంచుకొని సంసిద్ధులమయ్యామండి. ఇవండి ఈ కార్తీక పౌర్ణమి నాడు నేను చేసుకున్న ఋషి పంచమి lakshavrti vratamu, చిత్రగుప్త నోములకు ముందుగా చేసుకున్న సన్నాహాల వివరాలు. ఇంటి వద్ద వ్రతం చేసుకోవాలని అనుకునే వారి కోసం ఈ వీడియోలో డీటెయిల్డ్గా వివరించానండి. ఈ వ్రతం ఎలా జరుపుకున్నానో నా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.